తెలంగాణ-ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని కర్రెగుట్టల్లో ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ను విజయవంతంగా పూర్తి చేశామని భద్రతా బలగాలు ప్రకటించాయి. కర్రెగుట్టలో 20 రోజుల పాటు జరిగిన ఎదురుకాల్పుల వివరాలను CRPF DG GP Singh, Chhattisgarh DGP Arun Dev మీడియాకు వివరించారు. 20 రోజుల్లో 31 మంది మావోయిస్టులు చనిపోయారన్న సీఆర్పీఎఫ్ డీజీ వారిపై కోటి 72 లక్షల మేర రివార్డులు ఉన్నట్లు తెలిపారు. 20 రోజుల కూంబింగ్లో 18 మంది జవాన్లు గాయపడ్డారని చెప్పారు. కర్రెగుట్టలో దాదాపు 450 మందు పాత్రలు గుర్తించామని పేర్కొన్నారు. కర్రెగుట్టలో 214 బంకర్లు గుర్తించి ధ్వంసం చేశామని ఛత్తీస్గఢ్ డీజీపీ చెప్పారు. బంకర్లలో భారీగా తుపాకులు, పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నామని వివరించారు. బంకర్లలో 12 టన్నుల ఆహార పదార్థాలు గుర్తించామన్నారు. మరోవైపు కర్రెగుట్టలో నిర్వహించిన ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ ద్వారా నక్సల్స్తో పోరులో చరిత్రాత్మక విజయం సాధించామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు. కర్రెగుట్టలు నక్సలైట్ల రాజ్యంగా ఉండేవన్న ఆయన ఇప్పుడు త్రివర్ణ పతాకం సగర్వంగా ఎగురుతోందని తెలిపారు. ఒక్క జవాను కూడా మరణించకుండా ఆపరేషన్ పూర్తి చేశారని చెప్పిన అమిత్ షా సీఆర్పీఎఫ్, ఎస్టీఎఫ్, డీఆర్జీ జవాన్లను చూసి దేశం గర్విస్తోందని పేర్కొన్నారు.